ముందు ఈ వీడియో చూడండి.
रह जाएगा, रुक जरा, दो एक रह जाएगा।
ఓకే, సో వీడియో చూశారు కదా, నిజంగా మనిషికి సూపర్ న్యాచురల్ పవర్స్ ఉన్నాయా? సో ఆ సూపర్ న్యాచురల్ పవర్ ఏదో చూద్దాం. సో అతను ఈ నిమ్మకాయని గాల్లో లెవిటేట్ చేస్తున్నారు కదా, సో ఆ విధంగా మనం కూడా ఈ గాల్లో ఈ నిమ్మకాయని లెవిటేట్ చేద్దాం. అండ్ దాని తర్వాత
ఇప్పుడు ఈ Lemon levitation వెనుక రహస్యం చూద్దాం. సో ముందుగా మనకు కావాల్సింది ఒక లెమన్ అండ్ దాంతోపాటు ఇన్విజిబుల్ థ్రెడ్. ఈ థ్రెడ్డే మనకు చాలా ఉపయోగపడుతుంది ఈ మ్యాజిక్ ట్రిక్లో. అండ్ దాంతోపాటు ఇల్యూషన్ క్రియేట్ చేయడానికి ఈ సర్కిల్ అయితే కావాల్సి ఉంటుంది. ఇప్పుడు వీటన్నిటిని ఎలా స్టెప్ బై స్టెప్ అమర్చుకోవాలో నేను చెప్తాను. ముందుగా ఈ థ్రెడ్ని మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ చూపిస్తాను ఏ విధంగా ఉంటుందో. ఇది మీకు అమెజాన్లో కూడా దొరుకుతుంది ఈ థ్రెడ్. ఓకే, ముందుగా ఈ థ్రెడ్ని తీసుకొని మనం ఒక సూదిలో వేసుకోవాల్సి ఉంటుంది, ఎందుకంటే నిమ్మకాయకు అటు ఇటుగా తీయడానికి. సో ఈ థ్రెడ్ చూడండి ఎంత చిన్నగా కనబడకుండా ఉందో, ఇప్పుడు మీకు కనిపించింది అనుకుంటున్నా. ఓకే, ఈ థ్రెడ్ని మనము ఈ నిమ్మకాయ నుంచి తీయాలి. సో దానికోసం మనకైతే నిడిల్ కావాల్సి ఉంటుంది. ఓకే, ఈ దారాన్ని నిడిల్ నుంచి తీసుకున్న తర్వాత ఆ నిమ్మకాయ నుంచి మనము ఈ దారాన్ని అటు ఇటుగా తీయాలి.
మధ్యలో నుంచి తీసుకోవాల్సి ఉంటుంది ఈ విధంగా. ఓకే, ఈ థ్రెడ్ ఎక్కువ మట్టు కనబడదు. అండ్ పైగా నేను బ్లాక్ కలర్లోనే సెటప్ ఉంది కాబట్టి అసలు ఎక్కువగా కనబడే అవకాశం ఉండదు.
ఈ థ్రెడ్ చాలా జారిపోతుంది కాబట్టి జాగ్రత్తగా మనము దీన్ని 3-4 నాట్స్ వేసుకోవాలి. అప్పుడే ఈ నాట్స్ చాలా స్ట్రాంగ్ ఉంటుంది, లేదంటే ఒక నాట్తో మాత్రం ఇది ఉండదనమాట, ముడి కరెక్ట్ ఉండదు. కాబట్టి దీన్ని ఒక 3 నాట్స్ అయితే వేసుకోవాల్సి ఉంటుంది ఈ విధంగా.
ఓకే, ఇప్పుడు చూడండి, ఈ థ్రెడ్ కనిపిస్తుందా? ఇక్కడ నుంచి ఇప్పుడు థ్రెడ్ అయితే ఉంది ఈ విధంగా. ఓకే రైట్, ఇప్పుడు మనం ఈ మ్యాజిక్ని స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఈ లెమన్ ఉంది. ఇప్పుడు నేను హోమ్ భీమ్ క్రీమ్ అగోని మంత్రం ఆ మంత్రాలు ఏం లేకుండా ప్రశాంతంగా మన వేలో మనం చేద్దాం. ఓకే, నాకు ఎక్కువ మంత్రాలు రావు. రైట్, వాచ్ it. ఇప్పుడు చూడండి, ఓకే, ఇప్పుడు చూడండి, ఇక్కడ డ్రాప్ చేసిన తర్వాత అండ్ ఇల్యూజన్ ఎలా క్రియేట్ అవుతుందంటే, ఇప్పుడు దీని చుట్టుముట్టు తిప్పుతున్నట్టు అనిపిస్తుంది, కానీ నేను దీని చుట్టుముట్టు తిప్పుతలేను. ఇప్పుడు చూడండి, ఈ విధంగా తిప్పినా కూడా మనకు ఆ లెమన్ చుట్టుముట్టు తిరుగుతున్నట్టు అనిపిస్తుంది. ఓకే, ఇలా అంటే ఇలా thread.
Thank you friends, ఈ వీడియో మీకు నచ్చిందనుకుంటున్నాను అండ్ Lemon levitation వెనక రహస్యం మీకు తెలిసిందనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియో మందు బాబులను మంచి బాబులుగా మార్చడం, అంటే వైన్ నుంచి వాటర్గా మార్చేయడం. స్పెషల్లీ మన వీడియో స్టూడెంట్ చూస్తున్నారు కాబట్టి వాళ్ళను ఎంతో కొంత మా వీడియోస్ ద్వారా వాళ్ళకు నాలెడ్జ్ నింపడానికి ఈ వీడియోస్ అయితే మేము చేస్తున్నాము. కాబట్టి నెక్స్ట్ వీడియో మీరు మిస్ అవ్వకండి. ఈ మధ్యకాలంలో కొంతమంది స్వాములు చిన్న చిన్న మ్యాజిక్ ప్రదర్శనలు చేసి అమాయక జనాల్ని మోసం చేస్తూ ఉన్నారు. అందుకే ఈ వీడియో అయితే మేము చేస్తున్నాము. మేము ఇవే కాకుండా స్టేజ్ ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్ కూడా ఆర్గనైజ్ చేస్తూ ఉంటాము. మాకు కానీ మీరు కాంటాక్ట్ అవ్వాలంటే స్క్రీన్ మీద మా నెంబర్ ఇస్తున్నాను, అక్కడ వెళ్ళి మాకు కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you so much.